హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Seethampeta Manyam vlogs. Already తమ్నైల్లో చూసి ఉంటారు కదండి, చాలామందికి తెలియదు సీతంపేటలో ట్రైబల్ మ్యూజియం ఉందని. సో మిమ్మల్ని అయితే చూపిస్తాను రండి. ఈ ట్రైబల్ మ్యూజియం వెళ్ళాలంటే సీతంపేట మల్లెద్వార సంత అయితే ఉంటుందండి. అక్కడ నుండి రైట్కి ఒక సీసీ రోడ్ అయితే ఉంటుంది. చెప్పడం మర్చిపోయాను, మీరు ఆల్రెడీ కార్లు అయితే చూసి ఉంటారు కదండి. ఈరోజు మంత్రి సంధ్యారాణి గారు, ఎమ్మెల్యే జయకృష్ణ గారు, కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు, పిఓ స్వప్నిల్ గారు వారి సమక్షంలో అయితే ఈ ట్రైబల్ మ్యూజియం అయితే ప్రారంభించారండి. ఈ ట్రైబల్ మ్యూజియం ఎయిట్ ఇయర్స్గా మూతబడి ఉంటే మన కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు చొరవ తీసుకుని రెండు నెలల్లో దాన్ని తిరిగి మరింత అద్భుతంగా తీర్చిదిద్ది పూర్వ వైభవం వచ్చేలాగా తీసుకొచ్చారండి. ఇప్పుడు లోపల ఎలా ఉందో చూపించే ప్రయత్నం చేస్తాను. చూశాక తప్పకుండా మీ ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రూమ్లో మన గిరిజన సాంప్రదాయాలు, వారి తెగలు, జీవన విధానాలు, ఏ విధంగా వాళ్ళ యొక్క డ్రెస్ సెన్స్ అన్నిటికీ ఇక్కడైతే ఫ్రేమ్ రూపంలో మనకి చూపించారండి. ఎన్ని తెగలు ఉన్నాయో అన్ని తెగలు వారు ఇక్కడైతే మన గిరిజనుల యొక్క తెగలు వాళ్ళు ఫ్రేమ్లో అయితే మనకు చూపించి ఈ విధంగా అయితే రూమ్ మొత్తం డె చేశారనమాట. ఎన్ని తెగలు ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకైతే ఐడియా లేదు. భారతదేశంలో గిరిజన తెగలు మొత్తం ఇండియన్ ట్రైబ్స్ అయితే ఇక్కడ ఈ రూమ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే మన గిరిజనులు అదే పూర్వీకులు వారి ఏ ఆభరణాలుగా ఏమైతే ధరించారో అవైతే ఇక్కడ మనకి చూపించడం జరిగింది. ఇవన్నీ మీరు చూడొచ్చు. ఇక్కడైతే మన గిరిజనులు ధరించినటువంటి ఉపయోగించినటువంటి పనిముట్లు, ఆభరణాలు, హారాలుగా అవన్నీ ఇక్కడైతే మనకి మ్యూజియంలో ఉంచారు. ఇక్కడ మనం చూడగలిగితే వాయిద్యాలు అన్నీ అయితే మనం పూర్వీకులు వాడినటువంటి ఈ బిందెలు, నెక్స్ట్ ఇవన్నీ అయితే ఇక్కడ మనకి చూపించారు. నీరు నిలువ చేసే ప్రతి పనిముట్లు అయితే వస్తువులు అయితే ఇక్కడైతే ఉంచడం జరిగింది. అప్పుడు దంచుడు ఏ విధంగా దంచేవారు అన్నది ఇక్కడ కత్తులు, కటార్లు, కొండపూడి చేసే పనిముట్లు, నెక్స్ట్ వేటకెళ్ళే సామాగ్రిలు అన్నీ పూజకు సంబంధించిన వస్తువులు అయితే ఇక్కడ ఉంచారు. ఇక్కడ చూస్తే ఇత్తడి సామాన్లు అయితే ఉన్నాయండి. మన పూర్వీకులు ఇంట్లో ఇవన్నీ ఉండేవని తెలియజేస్తూ ఉన్నారు. ఇవన్నీ పూజకు ఉపయోగించే వాళ్ళనంట. ఇక్కడ చూసినట్లయితే మన పూర్వీకులు వాడినటువంటి మట్టి పాత్రలు, నీ నీళ్లు నిల్వ ఉంచడానికి, నెక్స్ట్ సారాయి ఇలాంటి పాత్రలే వాడేవాళ్ళు నిల్వ ఉంచడానికి. ఇవైతే డ్రమ్ములండి వాయించడానికి. ఇవి వచ్చేసి మనకి చేట, నెక్స్ట్ కొన్ని కోళ్ళు ఉంచడానికి ఏమంటారు అవి, ఆ పేర్లు నాకైతే ఐడియా లేదు. ఇవన్నీ చూస్తే చూడండి, ఇవన్నీ నాకు కొంచెం ఐడియా వచ్చింది సారాయి ఉండడానికి. నెక్స్ట్ ధాన్యం గాదె అంటారు కదా, ఇవన్నీ మనం మట్టి పాత్రలు అండి. ఈ రూమ్లో కూడా అవే మ్యాక్సిమం ఉన్నాయి. పక్క పక్క రూమ్లో అయితే ఇవన్నీ ఉంచారు. సో ఇవన్నీ మనం చూస్తే డబ్బులు ఉంచడానికి కూడాను ఉండేవండి. అప్పుడు మా నాన్న అయితే అందులోనే డబ్బులు ఉంచేవాడు. ఇవన్నీ పూజలకు సంబంధించిన మట్టి పాత్రలు, అంబలి గిన్నెలు, నెక్స్ట్ ఏవో అంటారు ఆ పేర్లు. ఇవైతే మనకి నీళ్ళు త్రాగడానికి అంట అవన్నీ. ఇవన్నీ అయితే డిస్ప్లే చేశారు మనకి. నా పర్సనల్ ఒపీనియన్ అండి, కొంచెం అరకులో ఉన్నంత ఫీల్ అయితే నాకు కలగలేదు. ఇది నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకనంటే అక్కడ చూస్తే నిజంగా మన పూర్వీకులు పెళ్ళిళ్ళు ఏ విధంగా ఉండేది, ఆచార సాంప్రదాయాలు ఏ విధంగా ఉండేవి, కట్టుబాట్లు అవన్నీ మ్యూజియంలో మనకి తాకలేనంతగా చక్కగా భద్రపరిచారు. ఇక్కడ అలా లేదు. ఇంకా మనం సీతంపేట ఈ ట్రైబల్ మ్యూజియం అయితే ఇంకా డెవలప్ చేయాల్సి ఉంటుంది. ఇంకా చేస్తే మంచిదండి. ఇంకా టూరిస్టులు వస్తారు కదా, వాళ్ళు కూడా అట్రాక్ట్గా ఉంటుంది. అరకు మ్యూజియం లాగే సీతంపేటలో ఉన్నటువంటి ఈ ట్రైబల్ మ్యూజియం కూడా డెవలప్ చేస్తారని బలంగా నమ్ముతున్నానండి. కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు అయితే బిగ్ అనౌన్స్మెంట్ చేశారు. Instagram influencers two K followers కలిగిన వారు ఫ్రీగా లోపలికి వెళ్ళి రీల్స్ చేసే అవకాశం అయితే ఇచ్చారండి.
Audio Jungle.